కుట్రల ఆడిట్ రిపోర్ట్ ఏది మొన్న కాగ్ రిపోర్ట్ వచ్చింది కదా, దాని భాగవతం మొత్తం ఇలా మనం బట్టబయలు చేద్దాం. ఇదే వాస్తవానికి ఇదే మనం స్టూడియోలో ఉంటే స్క్రీన్ మీద దాని రిపోర్ట్లు అన్ని పేజీ నెంబర్లతో సహా వేసి మీకు చూపించేవాళ్ళం, క్లియర్గా చూపించేవాళ్ళం. కానీ మనం కొంచెం బయట ఉన్నాం కాబట్టి అందేయలేకపోతున్నాం. అయినా కానీ దీన్ని మీకు అందిస్తా. నేను మళ్ళీ స్టూడియోకి వెళ్ళిన తర్వాత క్లియర్గా దాన్ని కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తా. ఒకసారి కుట్రల ఆడిట్ రిపోర్ట్ ఏముందో చూడండి. కాళేశ్వరం పైన ప్రతి లెక్కలోనూ కాగు కుట్రలు చేసింది. ఏ విధంగా కుట్రల లెక్కలు చెప్పిందో చూడండి. కాళేశ్వరంపై ప్రతి లెక్కలోనూ కుట్రలు. ప్రాజెక్టు ఖర్చుకు ప్రస్తుత ధరలేసింది, పంటల విలువకు మాత్రం 10 ఏళ్ల కింద ఉన్నటువంటి ధరలేసింది. ప్రాజెక్ట్ రిపోర్ట్ ఏమో, ఈ ప్రాజెక్ట్ కాస్ట్ ఏమో ఇప్పుడున్నటువంటి సిమెంటు, షీకు, ఈ థింగ్స్ ఏవైతే ఉంటాయో వీటన్నింటి ధరలు ఇప్పుడు వేసింది. కానీ పంటలు దానికి ఆ కాళేశ్వరం కింద వచ్చేటువంటి పంటల ధరలు, దిగుబడి ధరనేమో 10 ఏళ్ల క్రితం చేసింది. ఇంకా చూడండి వీళ్ళ సత్శీలత ఎట్లా ఉందో రిపోర్ట్ది. ఇక పీక్ అవర్స్లో పవర్ వినియోగానికి లెక్కేసింది. ఎప్పుడైనా కరెంటు ఎలా ఉంటుందంటే, ఏ విధంగా ఉంటుందంటే ఒక్కొక్క డిమాండ్ తగ్గట్టుగా దాన్ని ఛార్జ్ ఉంటుంది. ఇప్పుడు మనం సాయంత్రం 6 నుంచి 11 ప్రాంతంలో తీసుకుంటే అప్పుడు కరెంటు కొనుక్కోవాలంటే 6 నుంచి 7 రూపాయలు 8 రూపాయలు పడుతుంది అనమాట యూనిట్కి. అదే నువ్వు మిడ్ నైట్ కొనుక్కోవాలనుకుంటే, లేదనుకుంటే డే టైంలో కొనుక్కోవాలంటే తక్కువ పడుతుంది కాస్త. అంటే యూసేజ్ ఎక్కువ ఉన్నప్పుడు మార్కెట్లో దాని వాల్యూ ఎక్కువ ఉంటుంది. సేమ్ మనం ఏమంటారు, డిమాండ్ అండ్ సప్లై తగ్గట్టుగా. సో డిమాండ్ ఎక్కువ ఉన్నప్పుడు రేట్ ఎక్కువ ఉంటుంది, డిమాండ్ తక్కువ ఉన్నప్పుడు రేట్ డౌన్ అవుతుంది. సో అట్లా వీళ్ళు ఏం చేశారంటే ప్రాజెక్టుకు వాడేటువంటి మొత్తం కరెంటును పీక్ అవర్స్లో మనం ఎంత పవర్ వాడతామో ఆ పవర్కు ఉన్నటువంటి కాస్ట్ని లెక్కేసుకొని వీళ్ళు మొత్తం ఇంత పవర్ యూజ్ వాడాల్సి వస్తుంది దీనికి, అంటే దీనికి ఎక్కువ కరెంటు బిల్ ఎక్కువ వస్తుంది అని చెప్పడం కోసము ఎక్కువ పీక్ స్టేజ్లో కరెంటు యూనిట్ రేటు ఎక్కడైతే ఎక్కువ రేటు ఉంటుందో ఆ రేటును మాత్రమే క్యాలిక్యులేట్ చేసుకొని ఈ విధంగా ప్రయత్నం చేసారు. అంటే ఎంత దుర్మార్గం అంటే చూడండి వీళ్ళకు, అంటే ఈ పొద్దుకులు ఒకే రేటు ఉండదు. సో రేట్లు అప్స్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటాయి. యూసేజ్ తగ్గట్టుగా ఒకసారి పెరుగుతూ ఉంటుంది, యూసేజ్ లేనప్పుడు కొంచెం తక్కువ తక్కువ ఉంటుంది. సో ఈ విధంగా ఉన్నదాన్ని ఎక్కువైతే ఎప్పుడు ఎక్కువ కాస్ట్ ఉంటుందో ఆ కాస్ట్ను మాత్రమే కౌంట్ చేసుకున్నారు. ఇక దాంతోపాటు తెచ్చిన అప్పులకు కాకుండా ప్రాజెక్టు మొత్తం వ్యయానికి వడ్డీ వేసారు. ఇప్పుడు మొత్తం ప్రాజెక్ట్ అంతా అప్పుల మీదనే చేయలే, ప్రాజెక్ట్ అంతా అప్పుల మీదనే కట్టలే, తెచ్చినటువంటి అప్పుకు మాత్రమే మనం వడ్డీ లెక్కేసుకోవాలి. కానీ మొత్తం ప్రాజెక్టుకి వడ్డీ లెక్కేసారు, అది కూడా మళ్ళీ ఎక్కువ శాతం వడ్డీ. ఇప్పుడు ఒక్కొక్క బ్యాంక్ ఒక్కొక్క తిరిగా వడ్డీ ఇస్తుంది, అప్పు ఇస్తుంది. ఒకటేమో రూపాయి వడ్డీకి ఇస్తుంది, ఒకటేమో ఆటాన వడ్డీకి ఇస్తుంది, ఒకటేమో 75 పైసలకే ఇస్తుంది. అయితే ఈ మొత్తాన్ని కలిసి హైయెస్ట్ వడ్డీ రేట్ ఏ బ్యాంక్ ఇచ్చిందో ఆ వడ్డీ రేటుని కౌంట్ చేసుకొని మళ్ళీ అది కూడా తెచ్చిన అప్పుకు కాకుండా మొత్తం ప్రాజెక్టుకి అయినటువంటి మొత్తం ఖర్చు, అంటే ప్రభుత్వం కూడా పెట్టుంటుంది కదా కొంత, 30,000 కోట్లు 20,000 కోట్లు పెట్టుంటుంది కదా, ఆ దానికి మొత్తానికి వడ్డీ లెక్కేసుకొని ఇగో ఇంత వడ్డీ అవుతుందని చెప్పేసి లెక్కలేసారు. ఈ లెక్క ప్రకారం వేసుకుంటే 20 నుంచి 30,000 కోట్లు అదనంగా లెక్కేసిరు వీళ్ళు. అంటే వాళ్ళు ఇచ్చినటువంటి 1,47,000 కోట్లు అయినాయని చెప్పేసి ఏదైతే కాగ్ రిపోర్ట్లో చెప్పిర్రో దానికి దాదాపు 20 నుంచి 30,000 కోట్లు అదనంగా లెక్కేసి చెప్పారు అన్నమాట. ఇట్లా ఉంది మొత్తం వ్యయానికి వడ్డీ లెక్కించిన కాగు. ఇంకా దీంతో పాటు పెరిగిన పంటలు పరిశ్రమలకు విలువ కట్టరా, పెరిగినటువంటి పంటకు విలువ కట్టలే.
పరిశ్రమలకు ఇచ్చేటువంటి దానికి విలువ కట్టలే. దాంతోపాటు ఇప్పుడు ఈ నీళ్లు కాళేశ్వరం నీళ్ళు వచ్చిన తర్వాత ఎక్స్టర్నల్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఏదైతే ఫిషరీస్ కావచ్చు, లేకపోతే ఈ మత్స్య సంపద కావచ్చు, ఇట్లాంటివన్నీ చాలా ఉన్నాయి. ఈ వీటికి లెక్క వేయాలి, ఎక్కడ కూడా వీటికి లెక్క వేయలే వీళ్ళు. మళ్ళీ దాంతోపాటు ఇప్పుడు కాళేశ్వరం ఇంకా పూర్తి స్థాయిలో అయిపోతే ఎంత సాగు అవుతుంది, మొత్తం ఇంకా పూర్తి స్థాయిలో కాలే. ఇప్పుడు ఓన్లీ స్టెబిలైజేషన్కి ఎక్కువ మనం నీళ్ళు ఇచ్చుకుంటా పోయినాం ఇన్ని రోజులు. ఇప్పుడు మళ్ళీ కొత్త ఆయకట్టు వస్తే మొత్తం 36 లక్షల ఎకరాలకు వస్తుంది. 36 లక్షల కింద వచ్చినటువంటి పంటకు అప్పుడు దాన్ని లెక్కేస్తే cost benefit ratio, benefit cost ratio అనేది టాలీ అవుతుంది, ఇంకా ఎక్కువనే వస్తుంది. కానీ వీళ్ళు ఏంటంటే ఇప్పుడు మోడీ చెప్పు చేతుల్లో అయిపోయింది కాగ్ కూడా. ఎక్కడ మొత్తం అందులో మొత్తం రిపోర్ట్ అంతా వెతికినా ఎక్కడ అవినీతి జరిగిందని చెప్పలే. కానీ ఇట్లాంటివన్నీ ఎక్కువ తక్కువ చేసి చూపించడం వల్ల వీళ్ళకి ఒక స్కోప్ దొరుకుతుంది కాబట్టి ఆ స్కోప్ కోసం మాత్రమే ప్రయత్నం చేశారు. ఈ విధంగా ఉన్నది. అయితే ఇదే విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తానికి ఒక మంచి ట్వీట్ వేసిండు అనురాగ్ రెడ్డి అని. నేను అతని కాంటాక్ట్ కూడా దొరకబెట్టిన, ఒక్కసారి మాట్లాడదాం. మాట్లాడి మనోడు కూడా కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. మంచి ఇంటలెక్చువల్ థ్రెడ్ వేసిండు ఆయన. సో అతనితో కూడా మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. Hello, Yeah good morning అండి.
hello.
నేను జర్నలిస్ట్ శంకర్ని మాట్లాడుతున్నా. అనురాగ్ రెడ్డి గారుగా?
అవునండి శంకర్, గుడ్ మార్నింగ్ అండి శంకర్ గారు.
Yeah good morning. మీరు మంచి థ్రెడ్ వేసారు సార్, నిన్న చూసినాం మేము, చాలా అద్భుతంగా ఉంది థ్రెడ్ అది. కాళేశ్వరం మీద ఈ కాగ్ రిపోర్ట్ ఇచ్చినటువంటి దాని మీద మంచి క్వశ్చనింగ్ చేస్తూ ఒక థ్రెడ్ వేసారు
అవునండి.
ట్విట్టర్లో. సో మేము అది తీసుకొని ఒక చిన్న స్టోరీ కూడా రాయడం జరిగింది. ఒకసారి చెప్తారా అంటే ఏమేమి క్వశ్చన్స్ ఉన్నాయి క్లియర్గా కొంచెము సాధారణ పబ్లిక్ అర్థమయ్యే తీరులో?
కరెక్ట్. అవునండి. బేసిక్ ఏమైతుందంటే క్యాగ్ అనేసరికి ఒక రాకెట్ సైన్స్ లాగా కనిపిస్తుంది అందరికి. సో ఏం చేస్తారంటే అర్థం చేసుకున్న మనం అర్థం కాదు కాబట్టి ఏమవుతుందంటే ఎవరు గట్టిగా అరిచి చెప్తారో అదే నిజం అనుకుంటారు జనాలు, which is very obvious.
అవును అవును, అదే నిజం అనుకుంటారు. Exactly. Yes.
So ఇప్పుడు మనం మీకు ఇంకా స్క్రీన్ లేదా ఈరోజు ఏమన్నా మీకు చూపించలేదు, పర్లేదు.
ఇవాళ స్క్రీన్ లేదండి, నేను బయట ఉన్నా, బయట నుంచి చేస్తున్నాను.
అంటే మనం అర్థమయ్యే విధంగా నాలుగే పాయింట్లలో చెప్తాము. బేసిక్ గా ఏ ప్రాజెక్ట్ కైనా టోటల్ ప్రాజెక్ట్ కాస్ట్ అని ఉంటుంది.
అవును అవును.
మన టోటల్ ప్రాజెక్ట్ కాస్ట్ 80,000 కోట్లకి దగ్గరలో ఉన్నది. వాళ్ళు తీసుకొని ఏం చేశారంటే latest land acquisition, latest O&M అంటే ఆపరేషన్స్ మెయింటెనెన్స్, ఈ సబ్ స్టేషన్స్ ఇవన్నీ అవసరం ఉంటాయి కదా, ఈ రోజు రేట్ ప్రకారం ఎలా ఉంటాయో అన్ని లెక్కేసి, ప్లస్ విచిత్రం ఏంటంటే దానికి తోడుగా ఈ కట్టడానికి సమయంలో మనం ఖర్చు పెట్టిన ఇంట్రెస్ట్ కాస్ట్ ఉంటది కదా, ఆ ఇంట్రెస్ట్ కాస్ట్ 19,000 కోట్లు ఏదైతే ఇంట్రెస్ట్ కాస్ట్ ఉందో దాన్ని కూడా ప్రాజెక్ట్ కాస్ట్ లో కలిపి మొత్తం 1,47,000 కోట్లకి అంటే 1,47 క్రోర్స్ కి దాని టోటల్ ప్రాజెక్ట్ కాస్ట్ తెచ్చారు. సరే, which is still fine.
ఇది పేజ్ నెంబర్ 65లో ఉంది కాగ్ రిపోర్ట్లో.
పేజ్ నెంబర్ 65 లో ఉంది. ఇప్పుడు మనం చెప్పేది కూడా చూసే వాళ్ళందరూ మనం చెప్పాల్సింది నమ్మాల్సిన అవసరం లేదు. మీరు డైరెక్ట్ గా పేజ్ నెంబర్ 65 ఓపెన్ చేస్తే మనం చెప్పే డేటా అంతా అందులో ఉంది.
అందులో ఉంది. అవును.
టోటల్ ప్రాజెక్ట్ కాస్ట్ లో ఇంట్రెస్ట్ 19,500 crore interest కూడా కలిపి దాన్ని 1,47 crores తెచ్చారు. సరే, which is still fine అనుకుందాం, దాన్ని ఒక్క నిమిషం పక్కన పెడదాం.
ఓకే
ఇప్పుడు సేమ్ సిమిలర్ గా మళ్ళీ ఇప్పుడు బీసీఆర్ అంటే ఏంటి, బేసిక్ గా ఒక సంవత్సరానికి ఈ ప్రాజెక్ట్ కట్టినాం కాబట్టి ఈ సంవత్సరంలో దాని మీద వచ్చే ఆదాయం మనం పెట్టే ఖర్చు, ఈ రేషియోనే బెనిఫిట్ కాస్ట్ రేషియో అంటారు.
ఓకే ఓకే రేషియో అంటాం. అవును అవును.
సో సిమిలర్ గా మనం వీళ్ళు క్యాలిక్యులేట్ చేసేటప్పుడు ఇప్పుడు దానికి పెట్టే ఖర్చు ఏమో కంప్లీట్ లేటెస్ట్ డేటా పెట్టినారు, ల్యాండ్ అక్విజిషన్ ఈ రోజు ఎంత అయిందో తెలుసుకున్నారు, కష్టపడ్డారు,
ఓకే, అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి రేట్లు పెట్టిర్రు.
కరెక్ట్. దాని సబ్ స్టేషన్స్ ఈ రోజు మార్కెట్ అంటే వాళ్ళు ఎఫర్ట్ పెట్టారు కదా, అంత సింపుల్ గా తెలియదు, వాళ్ళు కష్టపడి ఈ రోజు డేటా తెచ్చుకున్నారు.
ఓకే.
మరి ఇంత కష్టపడ్డ వాళ్ళు అగ్రికల్చర్ ఇన్కమ్ క్యాలిక్యులేట్ చేసినప్పుడు 2014-15 ప్రైజులు పెట్టి క్యాలిక్యులేట్ చేసినారు. అంటే ఇక్కడ మనం చెప్పే పాయింట్ ఏంటంటే వాళ్ళకి 73లో ఉంది.
ఇది పేజ్ నెంబర్ 73లో ఉంది కదా? Okay okay
so ఇందులో మనం చెప్పే పాయింట్ ఏంటంటే వాళ్ళకి చేతకాక కాదు, వద్దనుకున్నారు కాబట్టే దాన్ని తప్పుగా చూపించాలనుకున్నారు కాబట్టే పెట్టలేదు అనేది ఇంపార్టెంట్ పాయింట్ ఇక్కడ.
ఓకే
సో డిఫరెన్స్ ఎంత వస్తుంది అని మనం చూస్తే 10,000 కోట్లు చూపించినారు అగ్రికల్చర్ ఇన్కమ్.
ఓకే.
మనం లేటెస్ట్ డేటాతో క్యాలిక్యులేట్ చేస్తే 29,468 crore వస్తుంది ఈ రోజు ఉన్న ఎంఎస్పి ద్వారా.
అబ్బా, ఎంత డిఫరెన్స్ చూడండి.
ఇంకోటి, నేను వాళ్ళు చెప్పిన డేటానే తీసిన, అంటే వాళ్ళు కాటన్ ఎంత చెప్పినారో అంత డేటాకే ఓన్లీ ప్రైస్ మార్చే పెట్టిన, ఇంకా అందులో కూడా కొన్ని తప్పులు ఉన్నాయి, దాంట్లోకి మనం పోలేదు. అట్లా చూసుకుంటేనే 30,000 కోట్లు అంటే ఆల్మోస్ట్ 20,000 కోట్ల వరకు ఇక్కడే వస్తుంది.
ఓకే
సో ఇంకో చిన్న విషయం ఏంటంటే 29,468 crore ఏదైతుందో ఈ ఒక్క అగ్రికల్చర్ ఇన్కమే మొత్తం ఎక్స్పెండిచర్ కంటే ఎక్కువ ఈ బెనిఫిట్.
ఓకే ఓకే.
సో మన ప్రాజెక్ట్ కాస్ట్ రేషియో +1 కంటే ఎక్కువ ఈ ఒక్క దాంతోనే అయిపోయింది. ఇంకా వాటర్, ఇండస్ట్రియల్ బెనిఫిట్స్ ఇవన్నీ పక్కన పెడతాం.
అవు, ఇవన్నీ పక్కన పెడితే. అవును
సో ఈ ఒక్క 29,468 క్రోరే 1 కంటే ఎక్కువ, ఎందుకంటే టోటల్ ఎక్స్పెండిచర్ 28,000 చూపించినాడు వాడు.
అవును అవును.
సో ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు బీసీఆర్ మనం ఇంతకుముందు డిస్కస్ చేసినట్టు టోటల్ ప్రాజెక్ట్ కాస్ట్ లో ఆల్రెడీ ఇంట్రెస్ట్ ఇంక్లూడ్ అయ్యి ఉంది.
ఓకే.
మళ్ళీ వాడు సంవత్సరానికి ఎక్స్పెండిచర్ లెక్కేసినప్పుడు 10% ఇంట్రెస్ట్ పెట్టుకొని ఏం చేశాడంటే 1,47,000 crore మీద ఇంట్రెస్ట్ వేసాడు. అంటే ప్రపంచంలో అంటే మన తెలుగులో చెప్పాలంటే మిత్తికి మిత్తి అంటారు కదా సినిమాలలో చూపిస్తారు, ఆ టైప్ లో వేసినాడు.
అంటే మళ్ళీ ఇంట్రెస్ట్ మీద ఇంట్రెస్ట్ వేసిన భూచక్ర వడ్డీలు. అదే అదే, మిత్తికి మిత్తి.
ఈ ప్రపంచంలో ఎవ్వరు తెలుగున్న ఏ ఒక్క సీఏ కూడా ఇలా క్యాలిక్యులేట్ చేయడు. మిత్తికి మిత్తేసి వాడే దాన్ని 10% తీసుకొని అన్ని హైక్ చేసి ప్రైజెస్ చూపించినాడు. ఇంకొకటి అందరికి ఒక డౌట్ రావచ్చు, అరే క్యాగ్ అంటే వీళ్ళు ఇంత చదువుకొని ఉంటారు కదా, ఇంత పెద్ద స్టేజ్ లో ఉంటారు కదా, వీళ్ళు తప్పు చేస్తారా అని డౌట్ రావచ్చు, which is obvious.
అవును అవును.
సో దీనికి మనం చెప్పే ఆన్సర్ ఏంటంటే క్యాగ్ వాడి 260 pages report లోనే ఏం చేసినాడంటే ఇప్పుడు ఎంఎస్పి అని మనం ఒక పాయింట్ డిస్కస్ చేసినాం కదా, 2014-15 ప్రైజెస్ పెట్టినారని వాడే ఒప్పుకున్నాడు.
అవునవును అవును.
170 దగ్గర పేజ్ నెంబర్ లో వాళ్ళు ఏం చెప్పినారంటే అవును మేము 2014-15 ప్రైజెస్ తీసుకున్నాము, లేటెస్ట్ ప్రైస్ తీసుకోలేదు, లేటెస్ట్ ప్రైస్ తీసుకొని ఉంటే ఇంత వస్తుంది అని చూపించినాడు వాడు.
ఓకే.
చూపించి అక్కడ క్యాలిక్యులేషన్ తప్పు వేసినాడు, అది వేరే విషయం. బట్ పాయింట్ ఏంటి అంటే
అంటే ఇప్పుడు అతనే చెప్తా ఉన్నాడు, మేము పాత లెక్కలు తీసుకున్నాం, ఇప్పుడు లెక్కలు తీసుకుంటే ఇంత వస్తుందని చెప్తా ఉన్నాడు.
ఎస్ చెప్తున్నాడు. అంటే ఆ టోటల్ క్యాలిక్యులేషన్ పక్కన పెడితే తప్పు చేసిన అనే విషయం వాడే ఒప్పుకున్నాడు. సో ఇక్కడ మన స్ట్రైట్ క్వశ్చన్ ఏంటంటే, మరి అది ఒప్పుకున్నప్పుడు ఎగ్జిక్యూటివ్ సమ్మరీలో 0.52 ఉండొద్దు కదా, పైన నీ కొత్త లెక్క ప్రకారం వచ్చిన డేటా ఉండాలి కదా,
ఓకే. ఉండకూడదు కదా, బెనిఫిట్స్ అది ఉండదు. కాస్ట్ బెనిఫిట్ కాస్ట్ రేషియో ఎక్కువ ఉండాలి కదా.
ఎక్కువ ఉండాలి. వాడే క్యాలిక్యులేట్ చేసి దాన్ని 0.7 తెచ్చాడు మొత్తం మీద కొన్ని తప్పులతోనే.
అవును.
సరే అదే అనుకుందాం, బట్ 0.7 పెట్టాలి కదా, 0.5 పెట్టాడు ఎగ్జిక్యూటివ్ సమ్మరీలో.
ఓకే.
సో దీన్ని బట్టి ఏమర్థం అవుతుందంటే వాడు తప్పు చూయిద్దామనే ప్రిపేర్ చేసినాడు.
అవును అవును. ప్రిపేర్ చేసుకున్నాడు మొత్తం సినిమా అంతా.
ఇంకొకటి, మన అసెంబ్లీలో దీన్ని ప్రవేశపెట్టినారు, ఏమని చెప్తారు, 0.52 అనే చదువుతున్నారు అందరు.
అందరు. అవును అవును అవును.
అంటే 260 పేజెస్ రిపోర్ట్ మన గవర్నమెంట్ కూడా చదవలేదు, చదవకుండా వాళ్ళు ఇచ్చిన ఎగ్జిక్యూటివ్ సమ్మరీ మాత్రమే చదివి 0.52 అన్నారు.
చదవలేదు. అవును.
అదే రిపోర్ట్ లో వాడు కరెక్ట్ చేసి నేను తప్పు చెప్పినా ఇదే అని వాడే కరెక్ట్ చేసుకున్నాడు. సో ఈ పాయింట్ మనం ఎందుకు స్ట్రెస్ చేస్తున్నాము అంటే జనాలకు అర్థం కావాల్సిన విషయం ఏంటి, క్యాగ్ కూడా తప్పు చేస్తుంది, తప్పు చేస్తుంది అనే విషయం క్యాగే ఒప్పుకున్నది వాళ్ళ బుక్లెట్ లో.
ఓకే. ఇప్పుడు ఒకటండి, ఒకటి అనురాగ్ రెడ్డి గారు, ఇప్పుడు ఏంటంటే బేసిక్గా ఈ క్యాగ్ అనేది ఒక ఇండిపెండెంట్ బాడీ.
యా యా కరెక్ట్.
ఇప్పుడు ఎందుకు అంటే ఎందుకు అది మ్యానిపులేట్ చేయాల్సి వస్తుంది, ఎందుకు తప్పుడు రిపోర్ట్ చేయాల్సి వస్తుంది, అసలు ఈ కారణం ఎందుకు అయి ఉంటుంది?
బేసిక్ గా దీన్ని మనము ఒక 2 వేస్ లో చూడాలి. ఒకటి, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ అనేది ప్రతి సంస్థ మీద ఉంటుంది.
ఓకే.
క్యాగ్ కూడా పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ అయి ఉండొచ్చు. ఇక్కడ బీఆర్ఎస్ అనే పార్టీ మనుగడ ఉండొద్దు కాబట్టి కాళేశ్వరం అనే ఒక ఆస్పెక్ట్ ని పెద్దగా చేసి చూపించాలనే క్రమంలో బీజేపీ కూడా దీన్ని ఇంటర్వ్యూన్ అయ్యి క్యాగ్ ని మ్యానిపులేట్ చేసింది అనుకోవచ్చు, ఒక పాయింట్. రెండోది, క్యాగ్ కూడా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రతిదీ ఆడిటర్ ఆఫ్ జనరల్ చూడరు, అక్కడ ఉండే కింద స్థాయి వాళ్ళు అందరూ రిపోర్ట్ ప్రిపేర్ చేస్తారు, ఆయన ఓన్లీ సంతకం పెడతారు.
ఓకే. ఓహో. ఆహా.
సో క్యాగ్ లో కూడా మిస్టేక్స్ ఉంటాయనే విషయం which is very obvious, దాన్ని అర్థం చేసుకోవాలి ఫస్ట్ అందరూ.
అచ్చా, అంటే ఈ సందర్భాలు ఇంతకు ముందు ఏమైనా ఉన్నాయా, ఓన్లీ ఇప్పుడే ఉన్నాయా ఇవి?
ఇంకొకటి ఏంటంటే ఉన్నాయి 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 చాలా ఆస్పెక్ట్స్ ఉన్నాయి, నేను అవన్నీ కూడా మీకు పంపిస్తాను.
ఓకే ఓకే.
ఇంకో విషయం ఏంటంటే క్యాగ్ ఎలా పనిచేస్తుంది అంటే వాళ్ళు ఒక రోబోట్ లాగా పనిచేస్తారు.
ఓహో.
వాళ్ళకి ఏదైతే డేటా ఉంటుందో అది నొక్కుతారు, చూపిస్తారు. అవన్నీ పక్కన పెడితే డేటా అనే ఆస్పెక్ట్ ఒక్క నిమిషం పక్కన పెడదాం.
ఓకే.
కాళేశ్వరం అనే ప్రాజెక్ట్ బెనిఫిట్ మనం ఒక రూమ్ లో కూర్చొని ఒక పెన్ను పెట్టుకొని ఒక పేపర్ మీద రాస్తే దాని బెనిఫిట్స్ తెలుస్తాయా శంకర్ గారు?
తెలుస్తాయా? అవును.
మీకు తెలుసు కదా.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
లేకపోతే ఒక మనిషి ఒక కంప్యూటర్ ముందు కూర్చొని కీబోర్డ్ లో కొట్టి దాని బెనిఫిట్స్ మనం ఒక రూమ్ లో కూర్చొని డిస్కస్ చేసే ఒక ఆస్పెక్ట్ అది.
అవును
ఇంకొకటి సింపుల్ చెప్తాను శంకర్ గారు, మీ ఊరు మా ఊరు ఉంది.
అవును.
మా ఊరు లాంటి ఊర్లలో కొన్ని ఊర్లలో నీళ్ళు అనేది లైఫ్ టైమ్ లో చూడలేదు మేము.
చూడలేదు. అవును అవును అవును
ఇప్పుడు అక్కడికి నీళ్ళు వచ్చినాయి. సరే, పంట మీద మనం లెక్కేస్తున్నాం. ఇప్పుడు పంటను ఒక్క నిమిషం పక్కన పెట్టుకుందాం.
అవును.
పంటను ఒక్క నిమిషం పక్కన పెట్టుకుంటే ఇన్ని రోజులు ఆ ఊర్లో ఏమంటారంటే, అరే ఆ భూమిలో నీళ్లు వస్తాయి కాబట్టి 1,00,000 రూపాయలు, ఈ భూమిలో నీళ్లు రావు కాబట్టి దీనికి 20,000 లెక్క కడతారు.
అవును అవును.
మరి ఇప్పుడు ఇంత 5 రెట్ల భూమి రేటు పెరిగింది, మరి దానికి బెనిఫిట్ ఎట్లా మనం చూస్తాం,
ఎట్లా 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 లెక్కేస్తారు దాన్ని?
ఎట్లా లెక్కేస్తాం? ఇప్పుడు దానికి మార్కెట్ రేట్ పెరిగింది అంటే గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ ఫీజు కూడా వస్తుంది కదా.
పెరుగుతుంది కదా. అవును.
ఇప్పుడు ఇంకొక ఎగ్జాంపుల్, హైదరాబాద్ అనే ఒక నగరానికి మన 1/3 of the population of Telangana stays in Hyderabad ఈరోజు.
ఓకే.
అట్లాంటి హైదరాబాద్ కి నెక్స్ట్ 50 ఇయర్స్ కి సరిపడే డ్రింకింగ్ వాటర్ మొత్తం కాళేశ్వరం ద్వారా మనం ఫెసిలిటేట్ చేసుకున్నాం.
ఓకే.
మరి అట్లాంటి ప్రాజెక్ట్ రావడం వల్ల ఇక్కడ డిఫరెంట్ ఇండస్ట్రీస్ వచ్చినాయి, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ వచ్చినాయి, ఫార్మా సెక్టర్ పెరిగింది లాస్ట్ 10 ఇయర్స్ లో.
అవును.
ఇవన్నీ అఫిలియేటెడ్. వాటర్ అనే ఒక ఆస్పెక్ట్ ఎట్లా అంటే ప్రతి ఇండస్ట్రీ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది వాటర్ అవైలబిలిటీ.
ఎఫెక్ట్ చూపిస్తుంది. అవును అవును.
సో ఇన్ని ఇండస్ట్రీస్ పెరిగినాయి, ఇన్ని జాబులు వచ్చినాయి. ఇప్పుడు దీనికి విలువ ఎట్లా కడతాం మనం?
అవును అవును, కరెక్టే మీరు చెప్పింది.
అంటే ఒక పెన్ను పేపర్ పట్టుకొని లేకపోతే ఒక కంప్యూటర్ ముందర కూర్చొని విలువ కట్టే ఆస్పెక్ట్ కాదు కదా కాళేశ్వరము.
అవును అవును
ఇంకొకటి ఎంత హాస్యాస్పదం అంటే బెనిఫిట్ కాస్ట్ రేషియో, సరే మనం ఒక డిస్కస్ చేసిన దాని ప్రకారం 1.5 కంటే ఎక్కువ ఉంటుంది కాళేశ్వరం బెనిఫిట్ కాస్ట్ రేషియో. సరే ఒక్క నిమిషం లేదు అని అనుకుందాం, పక్కన పెడదాం వాళ్ళు చెప్పినట్టు.
అవును అవును. ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు శంకర్ గారు మీరు ఇన్సూరెన్స్ కడతారా?
అవును, కడతాం కడతాం కడతాం.
లైఫ్ ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ కడతారు కదా, మీరు కడతారు, నేను కడతా, మన ఫ్యామిలీకి ఒక 50,000 రూపాయలు కడతాం అనుకోండి.
కడతాం కడతాం. అవును అవును.
దాని బెనిఫిట్ కాస్ట్ రేషియో ఏంది? సరే ఈ సంవత్సరం మనం 50,000 కట్టినాము, హాస్పిటల్లో పడలేదు, దేవుని దయ వల్ల మనం ఏమి యూజ్ కాలేదు మనకి.
అవును
ఇది అందరికీ అర్థం చేసుకోవాలి.
అవును, యూజ్ కాలేదు. అవును,
సో దాని బెనిఫిట్ కాస్ట్ రేషియో ఏంది? యూజ్ కాలేదు కాబట్టి -50,000 అంటామా?
అనలేం కదా.
లేకపోతే రేపు అనలేము. ఇప్పుడు ఒక 2 ఏళ్ళు అయింది, దురదృష్టం హాస్పిటల్లో పడ్డాం, ఒక 10 లక్షలు వచ్చింది.
ఉమ్,
ఆ 10 లక్షలు వాడు ఇన్సూరెన్స్ కంపెనీ వాడు కడతాడు.
అవును అవును.
ఆ 10 లక్షలు వచ్చే సంవత్సరం కాకుండా నువ్వు ఎప్పుడు చూసినా కూడా నీది నెగిటివ్నే ఉంటుంది బీసీఆర్.
నెగిటివే ఉంటుంది. అవును అవును, ఎగ్జాక్ట్లీ.
కాళేశ్వరం అనే ప్రాజెక్ట్ కూడా తెలంగాణకి ఒక ఇన్సూరెన్స్ లాంటి ప్రాజెక్టు,
అంతే అంతే. అది అవసరం ఉన్నప్పుడు తప్పకుండా దాని ఉపయోగం ఉంటుంది, తెలుస్తుంది.
దాని విలువ తెలుస్తుంది. సో అంతేగాని మనం ఈ సంవత్సరం ఎట్లా, ఈ సంవత్సరం ఎట్లా అనే, సరే క్యాగ్ ని తప్పు పట్టడానికి ఒక ఒక విషయంలో క్యాగ్ అనే వాళ్ళు అట్లే పనిచేస్తారు.
ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే వాళ్ళు robotic type of working style వాళ్ళు. కానీ మన గవర్నమెంట్ కి ఏమైంది, మన ప్రభుత్వం దాన్ని అసెంబ్లీలో ప్రవేశపెట్టినప్పుడు
ఓకే. వీళ్ళు ప్రజల కోణంలో, తెలంగాణ రాష్ట్రం కోణంలో ఆలోచించాలి కదా.
ఆలోచించాలి కదా.
అవును.
వాడు రాసినాడు సరే, మరి మన తెలివి ఏమైంది? మనం అసెంబ్లీలో ప్రవేశపెట్టినప్పుడు దాని బెనిఫిట్స్ ఇప్పుడు జనాలు చూసే వాళ్ళకి తెలుస్తుంది కదా, వాళ్ళ ఊర్లో నీళ్లు వచ్చినాయా, 2 పంటల దగ్గర 3 పంటలు వస్తున్నాయా, ఒక పంట దగ్గర 2 పంటలు వస్తున్నాయా, వాళ్ళ భూమి విలువ పెరిగిందా, ఇవన్నీ ఉట్టిగా అవ్వవు కదా.
అవ్వవు కదా. అవును.
సో సింపుల్ గా ఏంటి అంటే జనాలందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం, కాగు లెక్కలు అనేసరికి టీవీలో చూపించింది, అసెంబ్లీలో మాట్లాడింది, పేపర్లో రాసింది కాకుండా ఒక్క నిమిషం చిన్న ఎఫర్ట్ మనం పెట్టి, మనకు రాదు, మన కొడుకుంటాడు, తెలిసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళతో చదివించుకొని ఇప్పుడు మనం పేజ్ నెంబర్ల ద్వారా అన్ని చెప్పినాం.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును అవును.
మనం చెప్పేది నమ్మాల్సిన అవసరం లేదు. వాళ్ళంతలో వాళ్ళు 65 పేజీలో ఏముంది, 73 పేజీలో ఏముంది ఒక్క నిమిషం చూస్తే తెలిసిపోతుంది.
వాళ్ళు చూడాలి అందులో. ఉమ్, అవును.
బాటమ్ లైన్ ఏంటి అంటే కాళేశ్వరం అనే ప్రాజెక్ట్ తెలంగాణకు ఒక ఇన్సూరెన్స్ లాంటిది.
ఓకే.
ఎవడైనా వచ్చి మీరు ఇన్సూరెన్స్ కట్టొద్దు, మీకు బెనిఫిట్ కాస్ట్ రేషియో లేదు అని అంటే ఎంత మూర్ఖత్వంగా ఉంటుందో, కాళేశ్వరం అనే ప్రాజెక్ట్ బెనిఫిట్ కాస్ట్ రేషియో లేదు అంటే కూడా అంతే మూర్ఖత్వంగా ఉంటుంది.
ఇది అంతే. రైట్ రైట్. అంటే మీరు ఇప్పుడు మొత్తం కాళేశ్వరం మీద, అంటే ఈ కాగ్ మీద పెట్టి ఇది చూస్తా ఉన్నారు.
ఈ విషయం అర్థం చేసుకోవాలి.
నేను బాగా అబ్జర్వ్ చేస్తా ఉన్నా. ఇప్పుడు ఈ గత ఈ 2 నెలల నుంచి కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తున్నటువంటి వ్యవహారం కావచ్చు, ఇప్పుడు కాళేశ్వరంలో కీలకమైనటువంటి బరాజ్, అంటే మనం ప్రాణహిత నీళ్ళను వాడుకోవాలంటే మేడిగడ్డనే మన కీలకమైనటువంటి బరాజ్ అది.
అవును
సో దాన్ని పూర్తి స్థాయిలో వీళ్ళు నిర్వీర్యం చేసేటువంటి ప్రయత్నం ఏమైనా చేస్తున్నారు అనుకోవచ్చా?
అవునండి,
ఎందుకంటే జరుగుతున్న పరిణామాలు చూస్తూ ఉంటే.
100%. గవర్నమెంట్ చేయాల్సిన ఫస్ట్ బేసిక్ డ్యూటీ ఏంది? అందులో ఏమన్నా తప్పులు జరిగినాయి అనుకుందాం, సరే తప్పులు జరిగాయి, దాన్ని మీరు ఎంక్వైరీ చేయాలి, అవన్నీ ఓకే. బట్ ఫస్ట్ చేయాల్సిన విషయం ఏంటి? ఒక యాక్సిడెంట్ అయితే దాన్ని హాస్పిటల్లో తీసుకుపోయి కట్టు కట్టేయాలి.
అవును
దానికి రిపేర్ వచ్చింది అన్నప్పుడు రిపేర్ చేయాల్సిన బాధ్యతలో కూర్చున్నారు కదా ఈ రోజు గవర్నమెంట్.
అవును.
అది చేయకుండా మేము విజిట్ చేస్తాము, ఆ నల్గొండలో మీటింగ్ ఉంది అనగానే బస్సు పెట్టుకొని పోతాం, బస్సు పెట్టుకొని పోయినంత మాత్రాన అవ్వదు కదా.
అవు.
ఇది చూసినారు, చూసిన దాని మీద మీరు ఏం యాక్షన్ తీసుకుంటున్నారు అంటే దీన్ని ఇట్లాగే పొడిగిద్దాము, దీన్ని కంప్లీట్ ఖతం చేద్దాము అంటే అందరికీ అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఇప్పుడు వెనకటికి ఎట్లుంటుండే అంటే ఇద్దరు అన్నదమ్ముల మధ్యలో పంచాయతీ వస్తే ఒక ఇంట్లో వాళ్ళ అమ్మ ఉందనుకోండి, ఇంకొనికి నచ్చినోడు ఏం చేసిండంట అంటే వెనకట్టుకున్నాడు, ఆమె రోడ్డు మీదకి బయటకు పోతే వాడే ఒకంతో గుద్దిపించిండట.
అవును.
ఆమె గుద్దిపిచ్చి ఏం చేసిండంట అంటే ఇక నీ ఇంట్లో ఉన్నది నువ్వు చూసుకోలేదు, నువ్వు గుద్ది చూసినావా, నీ ఇంట్లో ఉన్నప్పుడు గుద్ది రోడ్డు మీద అన్నాడట.
ఓయ్. ఆ. ఆ.
ఇప్పుడు హాస్పిటల్ తీసుకుపోతలేడు వాడు. వాడు ఏమంటుండంటే గుద్దినోడు ఎవడో తెలిసినాకనే తీసుకుపోతా అంటుండు.
అవును. అరే వాడా ఎట తెలుస్తుంది ఇక?
గుద్దిపిచ్చిందే వాడా. ఎందుకు గుద్దిపిచ్చిండు? ఆ ఇంట్లో ఉంది కాబట్టి, నీ ఇంట్లో ఉన్నప్పుడు గుద్దింది కాబట్టి నీదే తప్పు అంటాడు.
అంటే ఇప్పుడు ఈ లెక్క ప్రకారము కొన్ని అనుమానాలు కూడా వస్తున్నాయి కదా, ఈ బరాజు కుంగడము ఇవన్నిటి మీద.
100% వస్తాయి. ఎందుకంటే ఇవాళకి ఆల్మోస్ట్ 75 రోజులు అయింది గవర్నమెంట్ వచ్చి.
అవును.
75 రోజుల్లో సరే ఒక్క నిమిషం కాళేశ్వరం, మేడిగడ్డ ప్రాజెక్టు, క్యాగ్ ఇవన్నీ పక్కన పెడదాం. 75 రోజుల్లో రైతు బంధు అనే ఆస్పెక్ట్ ఎందుకు పడలేదండి? సరే మీరు నిజంగా రైతుల మీద ప్రేమ ఉంటే 75 రోజుల్లో రైతు బంధు రాలేదు. ఇంకా నెక్స్ట్ వచ్చే సమ్మర్ లో మన వాటర్ ఫెసిలిటీ ఏంది అనేది చూసుకోవడానికి మీరు ఆ ప్రాసెస్ లో లేరు. కరెంట్ అనేది ఇంకా కరెక్ట్ గా అందిస్తలేరు. ఇప్పుడు కరెంటు రైతు బంధు అయితే మాయం కావు కదా కేసీఆర్ పోగానే.
అవును.
ఇప్పుడు రైతు బంధు అనేది, ఇప్పుడు రైతు బంధు ఎప్పుడు పడాలి యాక్చువల్ గా? ఆయన ఇప్పుడు సీఎం గారు మనకి ఏం చెప్పినారు? సీఎం కాకముందు ఏం చెప్పినారు? నేను కాగానే 15,000 ఇస్తా అన్నాడు.
వేస్తా అన్నాడు. అవును
ఆ తర్వాత ఏబిఎన్ రాధాకృష్ణ ఇంటర్వ్యూలో కూర్చొని జనవరి ఎండింగ్ లోకి ఇస్తా అని చెప్పినాడు.
అవును.
జనవరి బాయ్. మొన్న మధ్యలో మల్లికార్జున్ ఖార్గే వచ్చినప్పుడు మీటింగ్ పెట్టుకొని ఫిబ్రవరి ఎండింగ్ లో వేస్తా అన్నాడు. ఇంకా 10 రోజులు ఉంది ఫిబ్రవరి.
ఈ ఫిబ్రవరికి దగ్గర పడ్డది, ఇంకేముంది ఇక 10 రోజులు.
ఇక 10 రోజులు. మరి ఇప్పుడు పోతే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తే 2 సార్లు మాట చెప్తే ఎట్లండి?
అవును.
ఇప్పుడు మేము చెప్పింది కాదు కదా, జనవరి ఎండింగ్ లో వేస్తా అని ఆయనే చెప్పినారు. అట్లీస్ట్ వాళ్ళు చెప్పిందన్న వాళ్ళు. ఇప్పుడు రైతు బంధు అనే ఆస్పెక్ట్ ఏంది అంటే అసలు రైతు బంధు ఎందుకు ఇస్తారు? ఊర్లలో పంట కోసం ఏం చేస్తాం మనం అంటే, ఇంతకు ముందు కూడా మీరు చాలా చూసుంటారు, ఆ 10,000 20,000 50,000 కోసం 4 రూపాయలు 5 రూపాయలు వడ్డీకి తెచ్చుకునే సందర్భాలు ఎన్నో ఉంటాయి.
తెచ్చుకుంటారు. అవును, తెచ్చుకుంటారు, చాలా సందర్భాలు ఉన్నాయి.
ఎందుకు తెచ్చుకుంటారు అని అడగొచ్చు జనాలు. చూసే వాళ్ళకి కొంతమందికి అర్థం కాదు, 5 రూపాయలు పెట్టి తెచ్చుకోవాల్సిన అవసరం ఏముంది అంటే, వాళ్ళకి 5 రూపాయలు తెచ్చుకొని వాడు పంట వేయకపోతే వాళ్ళకి డబ్బులు రావు.
అవును
ఆ మిగిలిన 2 రూపాయలు అయినా సరిపడుకొని అనుకుంటారు కాబట్టి 5 రూపాయలకు వడ్డీ తెచ్చుకుంటారు.
అవును.
ఆ వడ్డీ అనే ప్రాసెస్ ఉండొద్దు కాబట్టి ఎకరానికి 10,000 చొప్పున రైతు బంధు అనేది ఇంట్రడ్యూస్ అయింది. మీరు టైంకి రైతు బంధు ఇవ్వనప్పుడు రేపు పొద్దున ఇచ్చినా కూడా వేస్ట్ కదా.
వేస్ట్ కదా.
ఏ ఆస్పెక్ట్ లో అయినా అంతే అండి. ఇప్పుడు మేడిగడ్డ ఉంది, మనం డిస్కస్ చేసినాము, ఎవడో వచ్చిండు గుద్దిపోయిండు. ఫస్ట్ మీరు హాస్పిటల్ తీసుకుపోయి మీరు దాన్ని మంచిగా చేసుకుంటారా? ఆడు గుద్దినోడు వచ్చేంత వరకు నేను దాన్ని చేయను అంటే రేపు పొద్దున అది చచ్చిపోతుంది. అప్పుడు ఏం చేస్తారు?
అంటే ఇప్పుడు వీళ్ళ ప్రయత్నం కూడా అట్లనే ఉంది చూస్తుంటే.
ఇక చూసిరా చచ్చిపోయారు వాళ్ళ ఇంట్లో ఉన్నారు కాబట్టి చచ్చిపోయిండు అని
ఇవాళ పేపర్లో కూడా అదే వచ్చిందండి. మేడిగడ్డ పైన మరో కుట్ర, కుంగిన పిల్లర్ల వైపు వరద మళ్ళిస్తురంట.
చూసిండ్రా మరి. అంటే ఇప్పుడు ఎందుకు వరదిస్తున్నారు? దాన్ని మొత్తం కొట్టుకొని పోతే అన్ని మళ్ళీ ప్రెజెంటేషన్లు పెట్టి టీవీలలో చూపించాలి.
చూపించాలి.
ఇక చూసిండ్రా ఎట్లా కొట్టుకుపోతుంది. కానీ జనాలు అంత అమాయకులు కారు కదండి, ఇప్పుడు అన్ని అర్థం చేసుకుంటారు. కేసీఆర్ గారు అధికారంలో ఉన్నప్పుడు మీరు ఇట్లాంటివి అన్ని మాట్లాడినా కూడా కొంతమంది నమ్మినారు. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చినాక కూడా ఇంకా ప్రతిరోజు కేసీఆర్ జపమే చేస్తా అంటే వర్కౌట్ కాదు కదా.
అవును అవును, మీరేం చేస్తారో చూపించాలి కదా.
మీరు చూపించాలి కదా.
అవును
మీకు అధికారం ఇచ్చినారు, మీరు దాన్ని రెక్టిఫికేషన్ ఎట్లా చేస్తారో చూపించాలి కదా. ఆ విధంగా అడుగులే లేవు.
అవును
ఆయన ఎవరినో ఆఫీసర్ ని పంపించినారు ఢిల్లీకి, ఆయన ఏదో చేసుకొచ్చినాడు అని చెప్పి ఆయనను సస్పెండ్ చేసినారు. అది హరీష్ రావు గారు మాట్లాడిన తర్వాతే సస్పెండ్ చేస్తారు.
అవును
మరి మీకు నిజంగానే సోయి ఉంటే ముందు సస్పెండ్ చేయాలి కదా.
అవును, మీ మాట వినకుండా మీ ప్రభుత్వం చెప్పకుండానే ఆయన చేసేస్తాడు అది.
చేసి వచ్చిండు అనుకుందాం ఒక నిమిషం, చేసి వచ్చిండు అనుకున్నప్పుడు హరీష్ రావు గారు మాట్లాడక ముందు కదా మీరు సస్పెండ్ చేయాల్సింది. అంటే ఒక ఎక్స్ ఇరిగేషన్ మినిస్టర్ మాట్లాడేంత వరకు మీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో ఏం జరుగుతుందో తెలియని స్థితిలో ఉన్నారా మీరు? ఏ విధంగా చూసినా వీళ్ళు చాలా బ్లాక్అవుట్ ఫేజ్ లో ఉన్నారు.
ఓకే, మీరు చాలా మంచి వ్యాలిడ్ పాయింట్స్ చెప్తున్నారు.
జనాలందరికీ కూడా అది అర్థం అవుతుంది.
మనం మీరు కుదిరితే ఒకరోజు మా స్టూడియోకి రావాలి, మనం మంచి డిస్కస్ చేద్దాం కాళేశ్వరం మీద, ఈ క్యాగ్ మీద, వీటి మీద.
డెఫినెట్లీ అండి, డెఫినెట్లీ డెఫినెట్లీ.
ఎందుకంటే బేసిక్గా సమస్య ఏమైందంటే అనురాగ్ గారు, అంటే దీని మీద చెప్పేటోళ్ళు తక్కువ అయిపోయారు, చెడు చెప్పేటోళ్ళు ఎక్కువ అయిపోయారండి తెలంగాణ సమాజంలో.
యా,
మన దౌర్భాగ్యము, మనకు లేక లేక నీళ్ళు వస్తున్నాయి, అది ఏ విధంగా వస్తుంది అనేది ఆలోచన చేయకుండా వీళ్ళు ఈ నీళ్ళు వచ్చేదాన్ని మొత్తానికి బొంద పెట్టుకొని ఈ నెగిటివ్ ప్రచారం చేసే బ్యాచ్ ఎక్కువ అయిపోయింది.
కరెక్ట్ కరెక్ట్,
కొంచెం మీలాంటి వాళ్ళు వాయిస్ రైజ్ చేస్తే మా గొంతుకు మీ గొంతు, మీ గొంతుకు మా గొంతు అన్నట్టుగా కొంచెం బలం చేకూరుతుంది.
అవునండి, అవును, Correct correct.
Right,
Just bottom line ఒకటే విషయం అండి, చూసే వాళ్ళందరికీ కూడా మీరు ఇప్పుడు మేము చెప్పిన విషయమే నమ్మాల్సిన పని లేదు, మేము చెప్పింది అర్థం చేసుకోండి.
okay okay okay,
page number 65లో ఏముందో చూడండి, 73లో ఏముందో చూడండి, మేము చెప్పింది కరెక్టా కదా పరిశీలించండి. పేపర్ లో టీవీలో వచ్చిందే కాకుండా మన తెలివి కూడా మనం పెట్టి చూసి నేర్చుకొని అర్థం చేసుకుందాం అని చెప్తున్నాను అందరికి. అంతే.
right right, thank you, thank you brother, thank you, thank you, thank you.
Thank you, thank you అండి శంకర్ గారు.
So చూడండి, అంటే విషయం తెలిసిన వాళ్ళకి కాళేశ్వరం అనే గొప్పతనం కావచ్చు, కాళేశ్వరం ఎంత తెలంగాణకు నీడ్ అంటే ఎంత అవసరము అనేది ఇట్లా తెలిసిన వాళ్ళకి చూస్తే అర్థమవుతుంది. మీరు చూడండి, అనురాగ్ రెడ్డి అని ఉంటుంది ఒక హ్యాండిల్ ట్విట్టర్లో, అందులోకి పోయి చూస్తే చాలా మంచి డీటెయిల్డ్గా ఉంది కాగు మీద, అంటే ఎంత చెప్పాలనో, ఎంత విడమర్చి చెప్పాలనో అంత విడమర్చి చెప్పారు. సో మనం తొందరలో ఆయన స్టూడియో కూడా పిలుచుదాం, పిలిచి మాట్లాడదాం క్లియర్గా ఏంది అనేది. వీరినొకరిని, ఇంకా మన శ్యాంప్రసాద్ రెడ్డి గారిని, ఇంకా కొంతమంది ఉన్నారు చాలా మంది దీని మీద మాట్లాడుతందుకు, వాళ్ళందరితోనే మాట్లాడదాం. 100% మేడిగడ్డను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది ప్రజలారా, గుర్తుపెట్టుకోండి. తెలంగాణ ప్రజలు మనం గుర్తుపెట్టుకోవాల్సిందంటే ఈ దొంగలు, ఈ పాలకులు, వీళ్ళు 100% మనకు వచ్చే గోదావరి నీళ్ళను రాకుండా కుట్ర చేసేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు.
నీళ్ళు వస్తే రైతు నిమ్మలంగా ఉంటాడు, రైతు నిమ్మలంగా ఉంటే పాలకుని పట్టించుకోడు. కాబట్టి ఎంతసేపు ఉన్నా రైతు నిమ్మలంగా ఉండకూడదు, పాలకుని వైపు ఎప్పుడు చేయి చేసుకొని ఎదురు చూస్తూ ఉండాలి. వాడు ఏమేస్తే బిచ్చం లెక్క అది తీసుకొని మనము వానికి గుడ్డిగా ఓట్లు వేయాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు తప్ప ఇంకొకటి లేదు. కాబట్టి మనం మేడిగడ్డను కాపాడుకోవాలి, కాళేశ్వరాన్ని కాపాడుకోవాలి, మన నీళ్ళను మనం కాపాడుకోవాలి. ముఖ్యంగా మనం గొంతెత్తినాం కాబట్టి, మనం ప్రశ్నించినాం కాబట్టి ఇలా కృష్ణా ప్రాజెక్టులను మేము అప్పగిస్తలేమని చెప్పేసి తలొగ్గి తీర్మానం పెట్టింది ఈ రాష్ట్ర ప్రభుత్వం. రేపు మనం కూడా మేడిగడ్డ మీద ఒక స్టాండ్ తీసుకోకపోతే, ప్రజలుగా మనం గొంతు ఎత్తకపోతే వీళ్ళు దాన్ని బొంద పెడతారు, ల్యాండ్ మైన్లు పెట్టి పేల్చేస్తారు, దాన్ని రేపు వరదకు బలి చేసేసి దాన్ని మళ్ళా గత పాలకుల మీదనో ఇంకెవరి మీదనో కేసీఆర్ మీదనో వీళ్ళ మీదనో తోసేసి చేతులు దులుపుకొని మొత్తం ఆగం అయిపోయింది, 1,00,000 కోట్లు దీనికే పెట్టిర్రు, అప్పంతా అయిపోయిందని చెప్పేసి వాళ్ళు చేసేటువంటి ప్రయత్నం చేస్తారు తప్ప ఈ కాంగ్రెస్ సన్నాసులకు ఎక్కడ కూడా మంచి చేద్దాం ప్రజలకు అనేటువంటి పరిస్థితి వాళ్ళకి కనపడతలేదు. సో ఈ విధంగా ఉన్నది ప్రజలారా.